అమృతపురం గ్రామ కాపురస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు అనేటువంటి దేవుని పేరట మీ అందరికీ వందనాలు. మరొకసారి మీ అందరికీ ఉదయకాలమున శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. మీరు మాకెందుకు శుభాలు తెలియపరుస్తున్నారు అనేటువంటి ప్రశ్న మీదైతే సమాధానం ఏమిటి అంటే, మేము ప్రకటిస్తున్నటువంటి మాట శుభవార్త గనుక. ప్రియమైన వారులారా, ఈ గ్రామమునకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ మమ్మల్ని బలవంతం చేసి విశాఖపట్నం నుంచి మమ్మల్ని ఇంతవరకు తీసుకుని వచ్చి ఈ శుభవర్తమానాన్ని మీకు ప్రకటిస్తూ ఉండగా, దయచేసి మీరు ఎక్కడున్నా కానీ, మీరు ఎటువంటి పనుల్లో నిమగ్నమైనప్పటికీ కూడా దయచేసి మీ పనులు చేసుకుంటూ, ఒకవేళ మీరు పడుకొని ఉన్నా, తెలిగలిసి ఉన్నా, ఈ మాటలు దయచేసి కొన్ని నిమిషాలు మా మాటలు వినాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది. అది ఏమిటంటే, దేవుడు ప్రేమై ఉన్నాడు అని. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో బైబిల్ గ్రంథంలో ఈ విధంగా ఈ మాట ఇలా సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. దేవుడట లోకమును ఎంతో ప్రేమించాడట. దీనిని ఏమంటామంటే, మన భాషలో అర్థం చేసుకోవాలంటే, అసలు దేవుడు లోకమును ఎందుకు ప్రేమించాలి, ప్రేమ అనేది ఏం జ్ఞాపకం చేస్తుంది అంటే, లోకములో ఉన్నటువంటి మానవులకి దేవుడికి ఏదో బంధం ఉంది. ఆ బంధము పేరే ప్రేమ బంధం. రెండవ మాట అంటాడు, దేవుని గ్రంథంలో ఇలా సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించడం మాత్రమే కాదు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు అని రాయబడింది. అమ్మా, బైబిల్ గ్రంథంలో ఈ మాట చెప్పేటటువంటి వాక్య సారాంశం ఏంటంటే, ఏ దేవుడైతే ఈ లోకంలో ఉన్నటువంటి మానవులతో పెనవేసుకున్నటువంటి ఆ బంధానికి దేవుడిచ్చిన ఒక శ్రేష్టమైనటువంటి భాగ్యము అనొచ్చు. ఆ భాగ్యమే దేవాది దేవుడు సాక్షాత్తు ఆయన ఏకైక కుమారుడు, అద్వితీయ కుమారుడు, అంటే ద్వితీయము కానివాడు, ఆయన యొక్క సొంత కుమారుడు, ఒకే ఒక కుమారుడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఈయన నా ప్రియ కుమారుడు, అంటే ఎంతో ప్రేమ కుమారుడట. అటువంటి కుమారుడిని లోకములో ఉన్నటువంటి నరులు లేక మానవులు అనేటువంటి వీరి కొరకు దేవుడికి మానవులకి ఉన్న బంధానికి క్రియారూపకము, అనగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని నేను అంటే నీ ప్రేమకు క్రియ ఏంటి అని ఒకవేళ అడిగితే దేవాది దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారిని మీ కొరకు పంపించాడంట. దాని అర్థం ఏంటంటే, లోకము అడిగితేనే, లోకము ప్రార్థిస్తేనే, లోకము ప్రయాసపడితేనే, ఈ లోకము ఎన్నో ప్రయత్నాలు చేస్తేనే సాక్షాత్తు దేవుని కుమారుడు అనగా దేవుడు తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి పంపించబడలేదు. అంటే మానవుడికి ఏదో అవసరత ఉంది. ఆ అవసరతను గుర్తించి సాక్షాత్తు దేవుడే తన ప్రియ కుమారుడిని ఈ లోకానికి పుట్టించాడు, లేకపోతే ఆయనకి ఈ లోకానికి పంపించాడు. దీనినే ప్రేమా భాగ్యం అంటాం. మూడవదిగా, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు. అమ్మా, ప్రతిసారి మనము ప్రేమిస్తాం, బాగానే ఉంది, దానిని బంధం అంటాం.
ఆ ప్రేమకు క్రియారూపకం ఏంటంటే బాధ్యత. అనగా క్షమించండి, దేవాది దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యం ఏమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో పంపించడం. ఇప్పుడు మూడోది, ప్రేమకు ఎప్పుడు కూడా బాధ్యత లేకుండా ప్రవర్తించదు. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తిని మనం ప్రేమించాం, పెండ్లి చేసుకున్నాం, ఇప్పుడు ఆమెను పోషించాలి, ఆమెని పరిరక్షించాలి, ఆమెను భద్రపరచాలంటే ఖచ్చితంగా నిజముగా మనం ప్రేమిస్తే ఒక బాధ్యత కలిగి మనం ప్రవర్తిస్తాం. అంటే దేవుని యొక్క ప్రేమలో ఏముందంటే గొప్ప బాధ్యత ఉంది. అమ్మా, ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మానవుల పట్ల కలిగినటువంటి ఒక అద్భుతమైన ప్రణాళికను మీకు జ్ఞాపకం చేస్తున్నాం. తల్లి, తండ్రి, చెల్లి, అన్న, తమ్ముడా, ఈ మాటలు వినాలి. అంత మాత్రమేనా? అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరైతే విశ్వసిస్తారో వారు ప్రతివాడు అంట. అటు అమెరికా వాడైనా, ఇటు ఆస్ట్రేలియా వాడైనా, అతడు ఆఫ్రికా ఖండంలో ఉన్నా, ఇటు ఆసియా ఖండంలో ఉన్నా, అతడు గొప్పవాడైనా, అతడు తక్కువవాడైనా, అతడు దాసుడైనా, అతడు సామంతుడైనా, అతడు ధనవంతుడైనా, దీన దరిద్రుడైనా, అతడు అందముగా ఉన్నవాడైనా, అందము లే విహీనుడైనా, అతడు బలవంతుడైనా, అతడు బలహీనుడైనా, ఎటువంటి వారైనా ప్రతి వారికి దేవుడు ఇస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన బాధ్యత ఏంటో తెలుసా? నా కుమారుణ్ణి మీకు పంపించాను, ఆయన పుట్టిన ఆ జన్మమునందు, ఆ జీవితమునందు, ఆయన చేస్తున్న ఒక ప్రత్యేకమైన త్యాగమునందు ఎవరైతే విశ్వసిస్తారో వారు నశింపక నిత్య జీవం పొందుతారంట. దీనినే దేవుని యొక్క ప్రేమ భరోసా అంటారు. ఈ ప్రపంచంలో ఎవరు కూడా భరోసా ఇవ్వలేరు. సాధారణంగా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది అనుకోనండి, దాని అర్థం ఏంటి అంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయి తల్లిదండ్రులు పెండ్లి చేస్తే ఆ తల్లిదండ్రులకి ఎప్పుడు కావాల్సింది ఏంటంటే, నా ఒక్కగాని ఒక కుమార్తెని మీకు ఇచ్చి పెండ్లి చేస్తున్నాం, నా కుమార్తెని ఏ రకమైనటువంటి పరిస్థితులకి లోనవ్వకుండా, కంటి తడ పెట్టకుండా, నీ తండ్రి ప్రేమను, తల్లి ప్రేమను, అన్నదమ్ముల ప్రేమను, అక్క చెల్లెల ప్రేమను ఖచ్చితంగా నువ్వు చూపించాలనేటువంటి భరోసా ఆ పెండ్లి కుమారుడు లేక ఆ భర్త ఇవ్వగలిగేటట్టుగా ఉంది. ఇదే ప్రేమ సాదృశ్యం సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితం ఇదే మానవాళి పట్ల జరిగించారు. మొదటిది ఏంటో చెప్పాను మీకు, ఆయన యొక్క ప్రేమ బంధం. దేవుడు లోకమును ఎందుకు ప్రేమించాల్సి వచ్చి అని మీరు అడిగితే ఇదే సమాధానం. ప్రియమైన వారులారా, లోకమట భయంకరమైనటువంటి మూడు భయంకరమైన స్థితులలో ఉన్నది. లోకము నటించే లోకం అంటాది బైబిల్. అందుకే ఈ లోకపు నటన గతించిపోవచ్చున్నది. ప్రియమైన వారులారా, ఈ లోకము నటిస్తే నటించేటటువంటి ఈ లోకాన్ని దేవుడు ప్రేమించవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ లోకాన్ని సాధారణంగా నటించే వాడిని నటులే ప్రేమిస్తారు. కానీ విచిత్రం ఏంటో చెప్పనా, నటించే వాడిని ఏమంటామంటే మన అర్థంలోని యథార్థవంతుడు కాదు అని అంటాం. మరి దేవుడు ఎటువంటి వాడు? యథార్థవంతుడు. యథార్థవంతుడు దేవుడు యథార్థత లేనటువంటి నటించే లోకాన్ని ప్రేమించడానికి కారణం ఏంటో తెలుసా? ఆయనకి ఒక బంధం ఉంది, దానినే ప్రేమ బంధం. దేవుడు యథార్థవంతులు కాకపోయినా కూడా, నటించేవారైనా కూడా ఆయన ప్రేమించాడు. రెండవది, ఈ లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది అన్నాడు దేవుడు. అంటే అర్థమేంటో తెలుసా? ఈ లోకములో ద్వేషం ఉంది. ఆయన ప్రేమించే దేవుడు, ఈ లోకమేమో ద్వేషించే లోకం. ఇటువంటి ద్వేషించే లోకాన్ని ఎందుకు ఆయన ప్రేమించాడు లోకాన్ని అంటే, ఆయనకు ఒక బంధం ఉంది, అదే ప్రేమ బంధం. మూడవది, లోకమును ఎందుకు ఆయన ప్రేమించాడంటే, ప్రియమైన వాడా, లోకములో మీకు శ్రమ కలుగును. ఏ లోకాన్ని అయితే శ్రమ పెడుతుందో, ఏ లోకమైతే హింసిస్తుందో, ఏ లోకమైతే అన్యాయంగా మనల్ని మాట్లాడుతుందో, అదే లోకాన్ని ఎవరు ప్రేమించరు. శ్రమ పెట్టి హింస పెట్టే లోకాన్ని ఎవరు ప్రేమించరు. అయితే ప్రేమించగలిగిన వాడు ఒకే ఒకడున్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన లోకాన్ని ప్రేమించాడు. ఇది ప్రేమ బంధం. మీరు ఆలోచిస్తారా? యథార్థవంతుడైన దేవుడు యథార్థత లేని మానవులు ప్రేమించాడు. చెడిపోయినటువంటి లోకాన్ని పరిశుద్ధుడైనటువంటి దేవుడు ప్రేమించాడు. శ్రమ పెట్టే లోకాన్ని శ్రమకు అప్పగించుకున్నటువంటి దేవాది దేవుడు ప్రేమించాడు. ప్రియమైన వారులారా, ఇదే ప్రేమ బంధం. ఈ ప్రేమ బంధంలోనికి మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమ బంధంలోనికి రమ్మని అడుగుతున్నాడు. ఆ ప్రేమ నీకు అర్థమైతే, ఆ ప్రేమ యొక్క బంధం యొక్క విలువ ఏమిటో నీకు తెలిస్తే, ఆ ప్రేమకు ఆయన చేసినటువంటి త్యాగం నీకు అర్థమైతే, దేవుడు లోకమును ఎందుకు ప్రేమించాడో నీకు అర్థమవుతుంది. రెండవదిగా మీకు జ్ఞాపకం చేశాను. ప్రియమైన వారులారా, దేవాది దేవుడు ఆయన యొక్క గొప్ప వరము యేసుక్రీస్తు ప్రభువారు. అమ్మా, మీరు గమనించారా? ఎన్నో రోజులు పెళ్లి అయిన తర్వాత కనీసం పిల్లలు కూడా పుట్టకపోతే 10 సంవత్సరాలకు 15 సంవత్సరాలకు పుట్టక పుట్టక ఒక నలుసు ఒక బిడ్డను పుడితే అది మగ పిల్లవాడైతే నా ఇంటికి వారసుడు పుట్టాలని తల్లిదండ్రులు ఎంతో ఘనమైనటువంటి కార్యం చేస్తారే, ఎంతో గొప్ప పండుగ చేస్తారే, ఎంతో మందిని పిలిచి పండుగలాగా జరిపిస్తారే. మరి ఒక్కగానే ఒక కుమారుడు దేవనరుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకంలోనికి ఆయన ప్రేమించాడంటే, ప్రియమైన వారిలాగా గమనించండి, ఆయన ప్రియ కుమారుడంటే ఆయనకి ప్రేమ, లేక లోకంలో ఉన్నటువంటి తన చేతులతో తన జీవమునిచ్చి పెంచి పోషించి పరిరక్షిస్తున్నటువంటి మానవులంటే ప్రేమ. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ఆయన మన కొరకు ఈ లోకానికి పంపించాడట. దాని అర్థం ఏంటో తెలుసా? నానా, నువ్వంటే నాకు ప్రేమ ఎక్కువే, నువ్వు ఉన్నది ఒక్కగానే ఒక కుమారుడివే, కానీ విచిత్రం ఏంటో తెలుసా? నీకంటే నీ ద్వారా ఒక పని జరగాలి కాబట్టి నీ ద్వారా ఒక కార్యము జరిపించాలనుకుంటున్నాను, మానవుల పట్ల నా ప్రణాళిక ఒకటి జరగాలి కాబట్టి నిన్ను ఈ లోకానికి పంపిస్తున్నాను. వారి కొరకు నీవు ఏమైపోవాలో తెలుసా? లోకానికి వెళ్ళాలి. అయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి ఈ దేవనరుడు ఏం చేస్తాడో తెలుసా? తండ్రి నీ చిత్తము, నువ్వు ఎక్కడికి పంపిస్తే, ఎలా పంపిస్తే, ఏ విధంగా ఉండమంటే నేను అలాగుంటానని చెప్పాడు. ఇదండి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుకలోని జన్మ రహస్యం. ఆయన పుట్టినప్పుడు పాపము లేనివాడుగా, పాపము చేయనివాడుగా, పాపము ఎరగనటువంటి దేవుడిగా ఈ లోకంలో పుట్టాడు. అందుకే ఈ ప్రపంచంలో ఆయన విసురుస్తున్న సవాల్ ఏంటో తెలుసా? ఆయన స్వకీయుల్ని అడగలేదు, ఆయన సొంత వారిని అడగలేదు, ఆయన తెలిసినటువంటి వారిని అడగలేదు. ఆయన అడిగిన ఒకే ఒక మాట ఏంటో తెలుసా? ఆ చుట్టూ ఉన్నటువంటి శత్రువులను అడిగాడు, మీలో ఎవరైనాను నాలో పాపం ఉందని నేరస్థాపన చేయగలరా? ప్రియమైన వారిని గమనించండి, ఒక్క శత్రువు కాదు, లోకము ద్వేషించేవారు కానీ యేసుక్రీస్తు ప్రభు వారి మీద పాపము చేసినటువంటి బురద జల్లేవారు ఒక్కరు లేరు. ఎందుకో తెలుసా? ఆయన పరమ పవిత్రుడుగా ఈ లోకంలో జన్మించాడు. ప్రియమైన వారు గమనించండి, దేవుడు ఇస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన అద్భుతమైనటువంటి తరుణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు మానవులకి అందరికీ ఇవ్వబడిన మహాభాగ్యము. ఎందుకో తెలుసా ప్రియమైన వారులారా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి పంపించడానికి గల మూడు కారణాలు మీకు చెప్తాను. మొదటి కారణం ఏంటో తెలుసా? దేవాది దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించడంలో ఉన్నటువంటి మొదటి కారణం ఏంటో తెలుసా? లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని తీర్పు తీర్చుటకు తండ్రి అయిన దేవుడు కుమారుని యేసుక్రీస్తు ప్రభువాన్ని పంపించలేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే దాని అర్థం ఈ లోకంలో ఒక తీర్పు జరగాలి. ఎందుకు తీర్పు వచ్చింది? పాపం వలన.
ప్రపంచంలో మానవులందరూ కూడా పాపులుగా అయిపోయారు. ఎందుకు? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు కూడా లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఆ మహిమకు తగినటువంటి జీవితం జీవించాలని తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించి లోకములో తీర్పు జరగవలసింది బదులు రక్షణను ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు దేవుడు. అంటే దాని అర్థం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి పంపించిన కారణం ఏంటో తెలుసా? ఆయన ద్వారా ప్రతి ఒక్కరు రక్షణ పొందాలని. అంటే రక్షణ పొందడం ఎప్పుడయ్యా? ఒక ఇంటికి రక్షణ ఎప్పుడు వస్తుంది? ఒక ప్రాకారపు గోడ ఉంటేనే కదా, ఒక పెద్ద గోడ ఉంటే కదా. దొంగలు వస్తాయనో, మృగాలు వస్తాయనో, సర్పాలు వస్తాయనో, ఏవో హాని చేస్తాయనే కదా మనము ఇంటి చుట్టూ ప్రాకారం వేస్తాం, గోడ పెట్టుకుంటాం. అంటే దాని అర్థం ఏంటంటే మానవులు ఒకవేళ తీర్పుకు లోనైతే ఆ తీర్పు ద్వారా పాపం వల్ల వచ్చే జీతం మరణం, ఆ మరణం అగ్నిగుండం, ఆ గుండంలోనికి వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభువారు వీరందరినీ ఎలాగైనా రక్షించాలి, వీరందరినీ ఎలాగైనా ఆ రక్షణ అటువంటి వాడలోనికి తీసుకురావాలి, ఆ తీర్పు వారి మీదకి రాకూడదు, వారి పాతాళంలోనికి వెళ్ళకూడదు, వారి మరణంలోనికి వెళ్ళకూడదు, వారి అగ్నిగుండంలో కాలకూడదని తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని రక్షించడం కొరకు ఈ లోకానికి పంపించాడు. రెండవదిగా నేను చెప్తున్నాను, దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి ప్రాముఖ్యమైన మాట, తన కుమారుని ద్వారా ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ జీవించాలని. అంటే ప్రతి ఒక్కరు జీవం లేని వారిలో ఏముంటుందంటే మరణం ఉంటుంది. మరణంలో ఉన్న ప్రతి ఒక్కరు చీకటిలో ఉంటాడు. అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నది ఎందుకో తెలుసా? ఆయన ద్వారా ప్రతి ఒక్కరు జీవించాలని, ఆయన ద్వారా వెలిగించబడాలని ఆశ. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ఉన్న ప్రతి వారిని వెలిగిస్తుంది. కానీ ఆ చీకటి ఆ మనుషులు గ్రహించలేకపోతున్నారు. ప్రతి ఒక్కరు చీకటిలో ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, చీకటి అంటే ఏంటో తెలుసా? ఒక అంధకారం, ఒక భ్రమ, ఒక భయం, ఒక నిశ్చలమైన స్థితి లేకపోవడం, వారి జీవితంలో గందరగోళం, గొప్ప జీవితంలో తారతమ్యం, వారికి ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు, వీటి నుంచి దేవుడు బయటికి తీసుకురావాలనుకుంటున్నాడు. దేవుడు ఇచ్చినటువంటి రెండో శ్రేష్టమైనటువంటి మాట మీకు జ్ఞాపకం చేశాను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది రక్షించడానికి, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది తన కుమారుని ద్వారా జీవించడానికి. మూడవదిగా అతి శ్రేష్టమైన మాట, ప్రతి ఒక్కరూ తమ చెవులు రింగరించుకొని వినాలి. ఈ పాపంలో మానవులు చేసిన ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం జరగకపోతే, ఆ ప్రాయశ్చిత్తం జరగాలంటే దేవనరుడే, ఆత్మయున్న దేవుడే సాక్షాత్తు రక్త మాంసములో పాలువాడే, రక్త మాంసములు కలిగిన నరుడుగా ఈ లోకంలో జీవించకపోతే ఆయన రక్తము చిందించడానికి అవ్వదు. ఆ దేవనరుడు పరమ పవిత్రుడై ఉండాలి. ఆ పవిత్రమైన రక్తం ఈ లోకంలో చిందించబడిన తర్వాత, ఆ రక్తము ప్రపంచ మానవులందరి కొరకు చిందింపబడిన తర్వాత ఆ రక్తం దగ్గరికి ఎవరు వస్తారో, ఆ రక్తం అనేటువంటి ఆ కార్చిన రక్తాన్ని ఎవరు ఆశ్రయిస్తారో, ఏ రక్తము కొరకైతే, ఏ రక్తమైతే దేవాదేవుడు చిందించాడో ఆ రక్తాన్ని ఎవరైతే విశ్వసిస్తారో, రక్తాన్ని విశ్వసించడం ఏమిటని అనుకుంటున్నారా? రక్తం అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ రక్తము ప్రాణములో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనది. ఈ రోజు నువ్వు బ్రతకాలంటే రక్తము కావాలి. పాపము వచ్చిన జీతం మరణం అయితే ఆ మరణంలో జీవంలోకి రావాలంటే, జీవంలో నుంచి వచ్చిన వాడు తీర్పుని దాటాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే శరణ్యం. ఈ లోకానికి వచ్చారు. 2024 సంవత్సరాల క్రితం ఈ లోకంలో ఆయన ప్రతి మానవుని కొరకు చనిపోయి రక్తము కార్చాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు, త్వరలో రాబోతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఇది ప్రేమ యొక్క భాగ్యం. ఈ భాగ్యము ఎంతమంది మిస్ అవుతారో. ఈ వర్తమానం దేవుడు నీకే సెలవిస్తున్నాడు. ఈ వర్తమానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారలారా, ఎంతకాలం ఆ భాగ్యాన్ని వదులుకుంటారు? ధనము దొరికితే వదులుతామా? బంగారం దొరికితే వదులుతామా? వెండి దొరికితే వదులుతామా? ఈ బంగారము, ఈ వెండి, ఈ లోకంలో ఉన్నటువంటి అతి శ్రేష్టమైన భోగ భాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, ధనగతుల కంటే దేవుడు ఉచితంగా ఇచ్చినటువంటి ఒకే ఒక భాగ్యం రక్షణ భాగ్యం. దీన్ని ఎవరు దయచేసి వదులుకోకండి. ప్రకటిస్తున్నటువంటి వారి రక్షణ మాట ఇదే. మూడవదిగా, ప్రతి వాడు ఎవరైతే విశ్వసిస్తారో, ప్రతి వాడు విశ్వసించడం అంటే నీ జీవితంలో ఈ బాధ్యత కలగాలి. ప్రేమించేవాడికి బాధ్యత ఉంటది. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా నిన్ను ప్రేమించాడంటే, నువ్వు చనిపోతే నీ స్థానంలో ఆయన చనిపోయాడు. నువ్వు తీర్పు తీర్చబడాలంటే నీ స్థానంలో ఆయన తీర్పు తీర్చబడ్డాడు. నీవు చనిపోయి అగ్నిగుండంలోకి వెళ్ళవలసింది అగ్నిగుండం నుంచి తప్పించాడు. ఇటువంటి దానిని నమ్మడానికి కనీసం మీరు చేయవలసింది ఒక్కటే, యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు ప్రతి వారిని నశింపక నిత్య జీవం ప్రభువారు నీకు కలిగిస్తారు. ఇదే ప్రేమ యొక్క భరోసా. ఈ భరోసా నీకు కావాలంటే యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.